హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ప్రతి మహిళకు kitchen tips అయితే చాలా అవసరం. దాన్ని నా ఈ వీడియో చూడండి. మనము వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ వాటర్ can మూతులో టిప్స్ అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది, తెలియజేస్తున్నాను. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. మీరు వీడియోను స్కిప్ చేయకండి. రాండి, ఇప్పుడైతే వీడియోకి వెళ్దాం. ఇప్పుడు వేస్ట్గా పడేస్తాం దాన్ని. వాటర్ can మూత క్యాప్, ఆ క్యాప్ తీసుకోండి. కొంచెం పెద్దగా ఉండాలి, చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక చాక తీసుకోండి, చాక వేడి చేసుకోండి. నేను వీడియోలు చూపిస్తున్నాను, అలా కట్ చేసుకోండి. ఈ సైడ్ కొంచెం, ఈ సైడ్ కొంచెం ఎలా చూపిస్తున్నానో ఇలా కట్ చేసుకోండి. అయితే చాక వేడిగా ఉండాలి. గ్యాస్ పైన పెట్టి వేడి చేసి ఇలా కట్ చేసుకోండి. చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడైతే మరో పక్క అయితే కట్ చేసుకున్నాను. చూడండి ఇలా ఈ సైడ్ కొంచెం ముందు ఎలా కట్ చేసుకున్నామో అలా కట్ చేసుకోండి. చూడండి ఇలా కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో, నేను ఎలా వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. చూడండి ఇలా ఉండాలి. ఎలా చెప్పానో అలా కట్ చేసుకోండి. ఇప్పుడైతే డబల్ సైడ్ టేప్ ఉంటే తీసుకోండి. మీరు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. టిప్స్ ఇంకా ఉంది, ప్రతి మహిళకు చాలా అవసరం దాన్ని. ఇప్పుడు డబల్ సైడ్ టేప్ తీసుకున్న తర్వాత కొంచెంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం దాన్ని వాటర్ can మూత దీనికి ఇలా అతికించుకోండి. మనము లైటర్ ఎక్కడక్కడ పట్టిస్తాం దాన్ని. లైటర్ పెట్టడానికి చాలా అయితే వాటర్ can మూతకి ఇలా డబల్ సైడ్ టేపు ఇలా అతికించుకోండి. ఇప్పుడు గోడ పైన ఇలా అతికించుకోండి. చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను, అలా అతికించుకోండి. ఇలా అతికించుకున్న తర్వాత లైటర్ పెట్టుకోండి. చూడండి లైటర్ పెట్టుకుంటే మనము గ్యాస్ అంటించడానికి చాలా ఈజీగా చాలా బాగుంటుంది. చూడండి చూసేయడానికి అయితే చాలా బాగుంది. చూడండి నీట్గా కనిపిస్తుంది. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్ చూస్తాం రండి. మనమైతే చాక్లెట్లు డబ్బా తీసుకుంటాం, దాన్ని బిస్కెట్లు అయితే తీసుకొస్తాం. దాన్ని ఆ డబ్బాలు రెండు తీసుకోండి. 2 తీసుకున్న తర్వాత వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ డబ్బాలు అయితే 2 తీసుకోండి. తీసుకున్న తర్వాత సిజర్ ఒకటి తీసుకోండి. సిజర్ తీసుకున్న తర్వాత ఇలా పైనుండే కవర్ను కట్ చేసుకోండి. నేను వీడియో ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. చూడండి లైన్గా కట్ చేస్తే కవర్ వచ్చేస్తుంది. చూడండి అయితే మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడైతే మరో ఒకటి కూడా ఇలా రెండు కవర్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకొని చాకుని వేడి చేసుకోండి. ఇప్పుడు బాటిల్ పైన భాగం ఇలా కట్ చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా రౌండ్గా ఇలా కట్ చేసుకోండి. చాకు అయితే వేడిగా ఉండాలి. గ్యాస్ పైన అంటించి ఇలా రౌండ్గా ఇలా చేసుకోండి.
ఇలా కట్ చేసుకున్న చూడండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పటి మరొకటి ఇలా కట్ చేసుకుంటున్నాను. మరొకటి అయితే చూడండి, రెండు కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే టేప్ తీసుకోండి. మీ దగ్గర ఏ కలర్ టేప్ ఉంటే ఆ టేప్ తీసుకోండి. నేనైతే బ్లాక్ కలర్ టేప్ తీసుకున్నాను. పైన భాగం కొంచెం కోసుకుంటుందని పైన కట్ చేసుకున్నాం దాన్ని, అందువలన టేప్ అయితే ఇలా రౌండ్గా చుట్టుకుంటున్నాను. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను. అలా రౌండ్గా చుట్టుకోండి. చేతిలో ఇలా అనుకోండి, చేతిలో అయితే ఇలా అనుకోండి, ఇలా రౌండ్గా చుట్టుకోండి. ఇలా అనుకోండి, వీడియోలో ఎలా చుట్టానో అలా చుట్టుకోండి. ఇప్పుడు మరో ఒకటి కూడా ఇలానే చుట్టుకున్నాను. రెండు అయితే చుట్టుకున్నాను. మీరు వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా రెండు ఇలా టేప్ వేసి చుట్టుకున్నాను. ఇలా చుట్టుకున్న తర్వాత డబల్ సైడ్ టేప్ ఉంటే కూడా ఇలా చేసుకోండి. ఇప్పుడు నేను బ్లాక్ కలర్ టేప్లను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు కింద భాగము రెండు జాయింట్ అయినట్లు రౌండ్గా ఇలా చుట్టండి. రెండు బాగా చూడండి, రెండు సమానంగా టేప్ వేసి రెండు జాయింట్ అయినట్లు రెండు బాటలు ఇలా నేను వీడియోలో ఎలా చుట్టున్నానో అలా చుట్టుకోండి. నేను ఎలా చుట్టుకుంటున్నాను దాని వీడియోలో అలా మీరు చుట్టుకోండి. టేప్ అయితే 2 టైం ఇలా చుట్టుకోండి. ఇప్పుడు సిజర్లో కట్ చేసుకొని చేతిలో బాగా ఇలా అతకండి. చూడండి, ఇలా ఇలా ఉండాలి. ఇప్పుడైతే పైన భాగం చూడండి, నేను ఎలా ముందు ఎలా చుట్టామో అలా చుట్టుకోండి. చూడండి, రెండు జాయింట్ అయినట్ల, రెండు జాయింట్ అయినట్ల ఇలా చుట్టుకోండి. ఇప్పుడే రెండు జాయింట్ అయినట్ల ఇలా చుట్టుకోండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి. చూడండి, ఇలా రెండు జాయింట్ అయినా చుట్టుకోండి. ఇప్పుడైతే చూడండి చాలా బాగుంది. చూడండి చూడండి చాలా బాగుంది. చూడండి ఇప్పుడైతే ఎంత బాగుందో, చాలా బాగుంది. చూడండి, ఇదైతే స్టాండ్ లాగా ఉపయోగవచ్చు, స్పూన్లు పెట్టుకోవచ్చు, గరిటెలు పెట్టుకోవచ్చు, పేస్ట్, కోల్గేట్ అన్నీ పెట్టుకోవచ్చు. చూడండి, గరిటెలు పెట్టుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మీరు సైడ్లో వాటర్ పెయింట్ కూడా కొట్టుకోవచ్చు. నేను కొట్టలేదు, మీరు కొట్టుకోండి కావాలంటే. ఇలా పెట్టుకోవచ్చు. చూడండి, స్పూన్లు గరిటెలు పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, స్టాండ్ లేకుండా మనం వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ బాటిల్లో ఇలా కట్ చేసి ఇలా పెట్టుకోండి, చాలా అందంగా చాలా బాగా కనిపిస్తుంది. చాలా అందంగా చాలా బాగా అయితే కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడైతే చాలా బాగుంటుందని స్టాండ్ లేకుండా. ఇప్పుడు సిజర్లు, చాకులు కూడా పెట్టుకోవచ్చు. చూడండి, సిజర్లు మనం ఎక్కడైనా అక్కడ పడేస్తాం దాని. సిజర్లు, చాకులు పెట్టుకోవచ్చు. పేస్ట్, కోల్గేట్, బ్రష్లు కూడా ఇలా పెట్టుకోవచ్చు. అయితే చాలా అందంగా చాలా బాగుంటుంది. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఇప్పుడైతే ముందుగా కట్ చేసుకున్నాం దాని పైన మూత, ఇది కూడా ఒక టిప్స్ లాగా చాలా ఉపయోగపడుతుంది. చూడండి, పైన మూత అయితే ఇప్పుడు మనం వంట చేస్తాం దాన్ని, రైస్ అలా ఉంటుందని స్టాండ్ లాగా ఇలా పెట్టుకోవచ్చు. చూడండి, కింద స్టాండ్ లాగా పెట్టుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ చూస్తాం రండి. ఇప్పుడైతే వాటర్ can ఒకటి తీసుకోండి.
ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తాం రండి. వాటర్ can అయితే ఒక వాటర్ can తీసుకోండి. వాటర్ can తీసుకున్న తర్వాత ఒక పిన్ అన్న సూది అన్న తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ can పైన మూత ఉంటుందని రంధ్రాలు హోల్స్ పెట్టుకోండి. స్టవ్ అంటించుకొని పిన్న చూడండి, ఇలా హోల్స్ పెట్టుకోండి. దట్లు దట్లుగా వాటర్ బాటిల్ చుట్టూ ఇలా రౌండ్గా పెట్టుకోండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, నేను పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోండి, మీరు ఇలా హోల్స్ అయితే పెట్టుకోండి. నేను ఎలా చూపి ఇప్పుడైతే ఓపెన్ చేయండి, బాట అయితే ఓపెన్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక షాంపూ తీసుకోండి. నేను మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ తీసుకోండి. ఇదైతే మనము షాంపూ బాత్రూంలో షాంపూ యూజ్ చేస్తాం దాన్ని కదా, షాంపూ అట్లనే వేసుకుంటున్నాం దాన్ని. కొంచెం వాటర్ వేసి షాంపూ వేసుకుంటాం దాన్ని. అట్లా వేసుకుంటే కెమికల్ ఎక్కువగా ఉంటుందని మనమైతే కొంచెం వాటర్ వేసి అలానే ఒక మగ్గులో వాటర్ వేసి షాంపూ వేసుకుంటాం దాన్ని. ఇలా వేసుకోండి, మనకి ఎప్పుడు కావాలో అలా వేసుకోవచ్చు. పిల్లలకు చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు కావాలో అప్పుడు పిల్లలకు తలస్నానం చేయవచ్చు. తలస్నానం చూడండి, తలస్నానానికి అయితే పిల్లలకైతే చాలా ఉపయోగపడుతుంది ఇది. మనం తలస్నానం చేసినప్పుడు షాంపూ వేసి కొంత మగ్గుల వాటర్ వేసి కలుపుతాం దాన్ని. ఈ వాటర్ క్యాన్లో ఇలా వేసుకుంటే పిల్లలకు కూడా ఎప్పుడు కావాలో అప్పుడు తలస్నానం చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది ఇది. చూడండి, ఇలా వేసుకొని పిల్లలకు ఇలా అప్లై చేస్తే, తలపైన ఇలా అప్లై చేసుకుంటే కెమికల్ లేకుండా చాలా బాగుంటుంది. ప్లేట్లు కూడా ఇలా క్లీన్ చేసుకుంటే నీట్గా వదిలిపోతుంది. ఇప్పుడు లిక్విడ్ కూడా ఇలానే క్లీన్ చేసుకుంటారు. చూడండి, చేతి పైన కూడా క్లీన్ అయిపోతుంది. మీరు వీడియోను స్లిప్ చేయకండి. ఇలా రుద్దితే చూడండి, మనం కెమికల్ లేకుండా షాంపూ ఇంట్లోనే ఇలా చేసుకోండి. కెమికల్ లేకుండా మనము ఎప్పుడు తలస్నానం చేస్తామో అప్పుడు ఈజీగా పిల్లలకు కూడా ఈజీగా ఇలా వేసుకోవచ్చు తలపైన. ఇప్పుడు లిక్విడ్ అయితే కూడా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ వాటర్ can తీసుకోండి. వాటర్ can తీసుకున్న తర్వాత విమ్ జెల్ అయితే ఒక 1 స్పూన్ వేసుకోండి. విమ్ జెల్ అయితే ఒక 1 స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత వాటర్ అయితే కొంచెం ఒక హాఫ్ టంబ్లర్ వాటర్ వేసుకోండి. Half tumbler water వేసుకున్న తర్వాత స్పూన్ తీసి ఇలా కలుపుకోండి. ఇప్పుడు క్లోజ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము పాత్రలు కడిగేదానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పుడు కావాలో అప్పుడు సోప్ లేకుండా ఇలా అప్లై చేసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని ఇలా రుద్దుకోండి. క్లీన్గా బాగా చాలా బాగా పాత్రలు నీట్గా తల తల మెరిసిపోతుంది. ఇలా అన్ని దానికి వాటర్ can అయితే చాలా ఉపయోగపడుతుంది. ఈ టిప్స్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ useful tips అయితే ప్రతి మహిళకు అయితే చాలా అవసరము. మీరు వీడియోను స్కిప్ చేయకండి.
ఈ టిప్స్ అయితే మీకు నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే వాటర్ క్యాన్లు మూతలు ఒక 2 తీసుకోండి. ఒక 2 వాటర్ can మూతలు తీసుకోండి. చూడండి, వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ వాటర్ can మూతలు రెండు తీసుకోండి. ఇప్పుడు టేప్ అయితే ఇలా రౌండ్గా చుట్టుకోండి. నేను వీడియోలు చూపిస్తున్నాను, అలా అయితే రౌండ్గా చుట్టుకోండి. చూడండి, వాటర్ can చుట్టూ ఇలా రౌండ్గా చుట్టాలి. నేను ఎలా చూపిస్తున్నానో అలా రౌండ్గా అయితే చుట్టుకోండి. మీరు వీడియోను స్లిప్ చేయకండి, ఇంకా ఉంది ప్రాసెస్. ఇలా అయితే రౌండ్గా అయితే ఇలా రౌండ్గా చుట్టుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా రౌండ్గా ఇప్పుడైతే చుట్టుకోండి. ఇప్పుడైతే రౌండ్గా చుట్టుకున్న తర్వాత సిజర్లో కొంచెం కట్ చేసుకోండి. ఇప్పుడు సిజర్లు అయితే కట్ చేసుకోండి. ఇలా రౌండ్గా చుట్టుకున్న తర్వాత సిజర్లు అయితే కట్ చేసుకోండి. సిజర్లు కట్ చేసుకున్న తర్వాత డబల్ సైడ్ టేప్ తీసుకోండి. డబల్ సైడ్ టేప్ తీసుకొని కొంచెంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఆ వాటర్ can మూతకి ఇలా అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనము డోర్ దగ్గర కీ పెట్టుకుంటాం దాన్ని. చూడండి, ఇప్పుడు కీ తగిలి తగిలి గోడ అంతా పాడైపోయింది. చూడండి, గోడ అయితే పాడైపోయింది. మనం డోర్ ఇలా ఓపెన్ చేసినప్పుడు కీ తగిలి తగిలి చూడండి ఎలా పాడైపోయిందో. ఇప్పుడు ఇలా అతికించుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను, ఇలా అతికించుకోండి. మనము ఇలా డోర్ ఓపెన్ చేస్తే కూడా ఇలానే ఉండిపోతుంది, తగలకుండా ఈ వాటర్ can మూతలనే ఇలానే ఉంటుంది. చూడండి,
గోడ పాడేయకుండా డోర్ ఓపెన్ చేస్తే కూడా ఇలానే ఉండిపోతుంది. చూడండి, ఈ టిప్స్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇదైతే చాలా మీకు అవసరం దాని. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్, మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends. Like చేసుకో.